డీఎస్సీ ప్రక్రియ స్టార్ట్ అయిన దగ్గర నుండి మొత్తం దీని చుట్టూ అభ్యర్థుల్లో అసంతృప్తి, వ్యతిరేకత, న్యాయస్థానంలో పిటిషన్లన్నీ రకరకాలు. అఫ్కోర్స్ అభ్యర్థులకు అనుకూలంగా ఏ దశలోనూ ఏ నిర్ణయం జరగలేదు, అది వేరే విషయం. సరే, ఎట్టకేలకు 16,000 పోస్టులకు అని చెప్పి ఆ పరీక్షల ప్రక్రియ కూడా ముగించేసి ఇక ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులు చివరికి వచ్చేసరికి చాలామంది గొంతులో పచ్చి వెలక్కాయ పడుతూ ఉంది. మీరు సెలెక్ట్ అయ్యారు అని చెప్పి కాల్ లెటర్ వచ్చిన వాళ్ళకు వాళ్ళు వెబ్సైట్ లాగిన్లోకి వెళ్ళి కాల్ లెటర్ డౌన్లోడ్ చేసుకొని సర్టిఫికేట్ల పరిశీలన కోసం అని చెప్పి అక్కడికి వెళ్తే లేదది టెస్టింగ్ కోసం మాత్రం పెట్టారు కానీ మీరు సెలక్షన్ లిస్టులో లేరు అని చెప్పడం. అరే టెస్టింగ్ కోసం అయిందా, నేను డీఎస్సీ లాగిన్ నుంచి డౌన్లోడ్ చేసుకున్నానని చెప్పి మళ్ళీ ఓపెన్ చేసి చూస్తే ఆ డీటెయిల్స్ ఆ లాగిన్లో లేకపోవడం ఎంత దారుణం నిజంగా. ఇది ఒకటే కాదు, ఒకే కేటగిరీ ఒకే సెక్షన్ కింద ఉన్న వాళ్ళకు కూడా తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళ కాల్ లెటర్లు వచ్చాయి, వాళ్ళు సర్టిఫికేట్ పరిశీలనకి వెళ్ళారు, వాళ్ళకు ఉద్యోగం వచ్చింది. వాళ్ళకంటే ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి కాల్ లెటర్లు రాలే, కాల్ లెటర్ రాలే. ఒకే కేటగిరీ ఒకే సెక్షన్. ఏంటి ఇదంతా, ఏం జరుగుతుంది? నిన్న DO కార్యాలయాన్ని కలెక్టర్ కార్యాలయాన్ని కొందరు అభ్యర్థులు ముట్టడించారు బీసీఐకి సంబంధించి. అరే మాకు ఎన్నో పోస్టులు ఉన్నా కూడా కనీసం 5% కూడా కాల్ లెటర్లు పంపించలేదు ఏంది అని వాళ్ళు ఒకటి అభ్యర్థులు మొత్తుకుంటున్నారు నెత్తినోరు. వాళ్ళు మొత్తుకోవడానికి ఎక్కడ కవరేజే లేకుండా పోయింది, కవరేజే లేకుండా పోయింది. ఈయన జనసేన అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి విశాఖపట్నం వేరు 3 రోజులు సేమ్ షూటింగ్ తలపించే విధంగానే. ఇంకా రిషికొండ ఎపిసోడ్ అయితే అసలు అట్ పీక్స్ యాక్టింగ్, తన ఏమంటారు తన ప్రతిభ అక్కడ అట్ పీక్స్. సో దీని అంతా ముసుగులో డిఎస్సి వాయన, డిఎస్సి ఏమై, ఈ అభ్యర్థుల గోల్ ఏమై, వీళ్ళ బాధ ఏమై? అరే ఒక్కరికి అన్యాయం జరిగిన అన్యాయమే కదా, మరి వేల మందికి అన్యాయం ఏంటి? తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు కాల్ లెటర్లు పంపించడం ఏంది? మళ్ళీ నోట్ that point. Oke category okay section కింద ఉన్న వాళ్ళే ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి పంపించుకుంటే తక్కువ వాళ్ళకు ఎట్లా పంపించారు? అసలు ఏం జరుగుతుంది? అరే మెరిట్ లిస్ట్ డైరెక్ట్గా ఎందుకు ప్రకటించాలా? ఒకటికంటే ఎక్కువ జాబులు సెలెక్ట్ అయిన వాళ్ళు ఏదో ఒకటి చూస్ చేసుకుంటారు కదా. అసలు టెస్టింగ్ ఏందండి? మీకు జాబ్ వచ్చింది అని చెప్పి వెబ్సైట్లో పెట్టి సర్టిఫికేట్ పరిశీలనకు పోతే తూచి అది టెస్టింగ్ కోసం అని చెప్పడం ఏంది? ఇదంతా మోసం కాదా? ఇదంతా దగా కాదా? ఇందులో ఏమీ అక్రమాలు జరగలేదా? కానీ అడిగే వాళ్ళు ఎవరు? అక్కడ అభ్యర్థులు గోలేమో ఎవరితో చెప్పుకోవాలి? ఇక్కడేమో రిషికొండ చుట్టూ వీళ్ళ డ్రామాల మీద అటు జగన్ సర్కార్, అప్పుడు గత జగన్ సర్కార్ మీద విమర్శలు చేస్తూ ఉంటే వీళ్ళు దాన్ని తిప్పికొట్టడానికి రోజంతా బిజీ అయిపోయారు. మరి ఏముంది ఇక్కడ? పట్టించుకుంటున్న వాళ్ళు ఎవరు? ఇంత దారుణంగా వ్యవస్థలు పనిచేస్తే ఎట్లా? అన్యాయం అయిపోతున్న అభ్యర్థులు వాళ్ళ ఘోష కూడా జనానికి తెలియని అట్లే, వాళ్ళ ఘోష కూడా జనానికి తెలియని అట్లే. ఏమన్యాయం అబ్బా నిజంగా.